అన్నయ్య గారు ఎంఎం ప్రసాద్ గారు పంపించిన మెసేజ్ సాష్టాంగ నమస్కారం, సాష్టాంగ నమస్కారం యొక్క విశిష్టత పంపించారు. అది నేను వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అష్టాంగ నమస్కారమునే సాష్టాంగ నమస్కారము అని అంటారు. సాష్టాంగ నమస్కారం అంటే మానవునికి ఉన్న ఎనిమిది అంగాలతో నమస్కారం చేయుట అని అర్థం. సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు చదివే శ్లోకం ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తదా పదాభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఈరితః. అష్టాంగాలు అంటే ఉరస అంటే తొడలు, శిరస అంటే తల, దృష్ట్యా అనగా కళ్ళు, మనస అనగా హృదయం, వచస అనగా నోరు, పదాభ్యాం అనగా పాదములు, కరాభ్యాం అనగా చేతులు, కర్ణాభ్యాం అంటే చెవులు. ఇలా ఎనిమిది అంగములతో కూడిన నమస్కారం చెయ్యాలి. మానవుడు సహజంగా ఈ ఎనిమిది అంగాలతో తప్పులు చేస్తూ ఉంటాడు. అందుకే దేవాలయంలో బోర్లా పడుకుని పై శ్లోకం చదువుకుంటూ దేవునికి నమస్కరించి ఆయా అంగములు నేలకు తగిలించాలి. ముఖ్యంగా దేవాలయంలో సాష్టాంగ నమస్కారం దేవునికి ధ్వజస్తంభానికి మధ్యలో కాకుండా ధ్వజస్తంభం వెనుక నుండి చెయ్యాలి. ఉరస్సుతో నమస్కారం అనగా నమస్కారం చేసేటప్పుడు ఛాతిని నేలకు తగల ఛాతి నేలకు తగలాలి. శిరస్సుతో నమస్కారం అనగా నమస్కారం చేసేటప్పుడు నుదురు నేలకు తగలాలి. దృష్టితో నమస్కారం చేసేటప్పుడు కనులు రెండు మూసుకుని మనం ఏ దేవునికి నమస్కారం చేస్తున్నామో ఆ మూర్తిని చూడగలగాలి. మనస్సుతో నమస్కారం అనగా ఏదో మొక్కుబడికి నమస్కారం చేయటం కాకుండా మనస్ఫూర్తిగా చేయాలి. వచస నమస్కారం అంటే వాక్కుతో నమస్కారం. అంటే నమస్కారం చేసేటప్పుడు ప్రణవ సహితంగా ఇష్టదైవాన్ని మాటతో స్మరించాలి. అంటే ఓం నమో నారాయణాయ అని అంటూ నమస్కారం చెయ్యాలి. పదాభ్యాం నమస్కారం అంటే నమస్కార ప్రక్రియలో రెండు పాదములు కూడా నేలకు తగులుతూ ఉండాలి. కరాభ్యాం నమస్కారం అంటే నమస్కారం చేసేటప్పుడు రెండు చేతులు కూడా నేలకు తగులుతూ ఉండాలి. కర్ణాభ్యాం నమస్కారం అంటే నమస్కారం చేసేటప్పుడు రెండు చెవులు కూడా నేలకు తగులుతూ ఉండాలి. అటు ఇటు తిప్పుతూ తగిలిస్తూ ఉండాలి. స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఆడవాళ్ళు పంచాంగ నమస్కారం మాత్రమే చెయ్యాలి. అంటే కాళ్ళు, చేతులు, నుదురు మాత్రమే నేలకు తాకేలా స్త్రీలు నమస్కారం చెయ్యాలని కళ్ళు మనస్సుతో ఐదు శాస్త్రం చెబుతోంది. సాష్టాంగ ప్రణామము చేయటానికి ఎనిమిది అంశాలు అవసరమవుతాయి. అవి ఛాతీ అంటే రొమ్ము, నుదురు, శబ్దం, మనస్సు కాస్త ఎడంగా పెట్టి నమస్కార రూపంలో ఉంచిన చేతులు, కళ్ళు, మోకాళ్ళు మరియు పాదాలు. సాష్టాంగ నమస్కారం చేయనప్పుడు రెండు పాదాల ముందు భాగం, మోకాళ్ళు, ఛాతీ మరియు నుదురు మాత్రమే నేలకు ఆనించి ఉంచాలి. అలా సాష్టాంగ పడ్డప్పుడు చేతులను తలభాగం పైకి ఎత్తి నమస్కరిస్తూ దేవతను ప్రార్థించాలి. అలా ప్రార్థిస్తున్నప్పుడు దేవుని మంత్రాలను లేక శ్లోకాలను ఉచ్చరిస్తూ దేవుడి విగ్రహంపై దృష్టిని ఉంచి మనస్సులో దేవుణ్ణి ధ్యానించాలి. ఈ పద్ధతిలో నమస్కారం అనేది స్త్రీల శరీర నిర్మాణానికి తగినట్లు ఉండదు. స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు ఉదరం, పాలిండ్లు, కటి ప్రదేశం నేలకు తగిలే అవకాశం ఉంది. అందువలన గర్భస్థ మహిళలకు, పిల్లలకు పాలిచ్చే మహిళలకు చాలా కష్టంగా ఉండి ప్రమాదం సంభవించవచ్చు. ఆధునిక శాస్త్రం సైతం స్త్రీలు ఇలాంటి ప్రణామాలు చేయటం ద్వారా వారి గర్భాశయం స్థానభ్రంశం అయ్యే అవకాశం కూడా ఉంటుందని తెలియజేయటం జరిగింది. అందుకని మన పెద్దలు స్త్రీలు మోకాళ్లపై ఉండి నమస్కరించటమో, ధ్యానించటమో, లేక మోకాళ్లపై ఉండి మోకరిల్లటమో పంచాంగ నమస్కారం చేస్తే చాలు అని చెప్పారు. అందుకే మరొక ప్రాణికి జన్మనిచ్చి చైతన్యవంతులను చేయగలిగిన అమ్మలకు ఇందులో వెసులుబాటు కలిగించారు. పూజ పూర్తయిన తర్వాత మంత్రపుష్పాన్ని భగవానుడికి భక్తితో సమర్పించుకునే సందర్భంలో సాష్టాంగ నమస్కారం లేదా పంచాంగ నమస్కారం చెయ్యాలి. దైవానికి, గురువులకు, యతులకు వారు ఎదురుపడిన వెంటనే సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. నూరు యజ్ఞాలు చేయటం వల్ల కూడా పొందలేని ఉత్తమ గతులను సాష్టాంగ నమస్కారం చేసేవాళ్ళు పొందుతారని శాస్త్రవచనం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.